Hi friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో ఎగ్ గ్రేవీ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ఇందులో వచ్చేసి గ్రేవీ బాగుంటుందండి. సింపుల్గా తక్కువ మసాలాలు యూజ్ చేసి చేసుకుంటాం అనమాట. ఇది వచ్చేసి వేడివేడి అన్నంలోకి, బగారా రైస్లోకి, చపాతీ, పుల్కా వాటిలో కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు తయారీ విధానాన్ని చూసేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి కొంచెం ఉప్పు, పసుపు, కారం వేసుకోవాలి. అన్నీ కూడా చిటికెడు మోతాదులో అలా వేసుకోండి. ఇప్పుడు వేసుకున్న తర్వాత ఇందులోకి ముందుగానే ఉడికించి ఘాట్లు పెట్టుకున్న కోడిగుడ్లను వేసి బాగా దోరగా వేయించుకోవాలండి. ఈ కోడిగుడ్డు పై లేయర్ అనేది బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోండి. ఈ గ్రేవీ కర్రీలో ఎగ్స్ని ఇలా వేయించుకోవడం వల్ల టేస్ట్ డబల్ అవుతుందన్నమాట. సో ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా రెండు మూడు నిమిషాల పాటు వేయించుకుంటే పై లేయర్ అనేది ఇలాగా క్రిస్పీగా తయారవుతుంది చూడండి. ఇప్పుడు వీటిని పక్కకు తీసేసుకుందాము. ఇప్పుడు ఈ ఆయిల్లోకి ఇంకొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని ఇంకొక టేబుల్ స్పూన్ వరకు, ఇది కూడా వేడెక్కిన తర్వాత ముందుగా అర టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, ఒక నాలుగు నుంచి ఐదు పచ్చిమిర్చిని ఇలాగ పొడవుగా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయ ముక్కల్ని బాగా దోరగా వేయించుకోవాలండి, ఎర్రగా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు. రెండు నిమిషాలు ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి ఫ్రెష్గా అప్పటికప్పుడు నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. కొంతమంది నాన్ వెజ్ కర్రీస్లోకి చికెన్, egg curry చేసేటప్పుడు కరివేపాకు మిస్ చేస్తూ ఉంటారు, కానీ వేసుకోండి, వాటి ఫ్లేవర్ కూడా బాగుంటుందన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేపిన తర్వాత ఇందులోకి రెండు పెద్ద సైజు టమాటాలను కట్ చేసి వేసుకోవాలి. టమాటా ముక్కలు ఇలాగా ఉడికేటప్పుడే ఇందులోకి తగినంత మసాలాలు వేసుకోవాలండి. తక్కువ మసాలాలే అనమాట. ముందుగా అయితే చిటికెడంత పసుపు వేసుకుందాము. అలాగే కారం రెండు టీ స్పూన్లు వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాము. అలాగే వేయించిన ధనియాల పొడి ఒక టీ స్పూన్ వరకు వేసుకొని గరం మసాలా పొడి కూడా ఒక టీ స్పూన్ వేసుకోండి. లేదా మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న హోమ్ మేడ్ గరం మసాలా అయినా సరే ఒక రెండు టీ స్పూన్లు వేసుకుంటే సరిపోతుందండి. ఇక ఎక్కువగా వేయాల్సిన అవసరం ఏమీ ఉండదు మసాలాలు. మిరియాల పొడి వేసుకుంటే వేసుకోవచ్చండి, కొంచెం ఘాటు కోసము. నేనైతే అది కూడా వేయలేదన్నమాట, పిల్లలు తింటారని. సో ఈ విధంగా తక్కువ మసాలాలు యూజ్ చేసి బాగా కలుపుకోవాలన్నమాట. టమాటాని బాగా మగ్గించుకోవాలండి రెండు మూడు నిమిషాల పాటు. ఇలా మగ్గించుకున్న తర్వాత ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్లు లేదా మూడు టేబుల్ స్పూన్ల పెరుగుని తీసుకొని బాగా విస్క్ చేసుకొని పక్కన ఇలా వేసుకోవాలన్నమాట, క్రీమీ క్రీమీగా. సో పెరుగుని వేసుకునేటప్పుడు కొంచెం ఫ్లేమ్ని తగ్గించి వేసుకోండి, లేకపోతే విరిగిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. పెరుగుని వేసి రెండు నిమిషాలు ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి తగినన్ని నీళ్లు పోసుకోవాలి. మనకి egg curry ఏ కన్సిస్టెన్సీలో కావాలనుకుంటున్నామో అలా తగినన్ని నీళ్లు పోసి సాల్ట్ సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకొని ఒక నాలుగైదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఈలోపు కొంచెం దగ్గర పడుతుంది. ఇలా ఉన్నప్పుడు ఇందులోకి ముందుగా ఉడికించి ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి కోడిగుడ్లను వేసేసుకోవాలి. చివర్లో వేసుకోవాలండి కోడిగుడ్లని. ఆల్రెడీ మనం ఘాట్లు పెట్టి వేయించుకున్నాం కాబట్టి ఎక్కువసేపు మరలా కర్రీలో ఉడకాల్సిన అవసరం ఉండదు. సో ఇలా వేసిన తర్వాత ఇంకొక మూడు నాలుగు నిమిషాల పాటు కుక్ చేసుకుంటే మీడియం ఫ్లేమ్లో ఇంకాస్త దగ్గర పడుతుంది గ్రేవీ అనేది. చూడండి ఎంత థిక్గా వచ్చిందో.
అలా అని చెప్పి మరి పేస్ట్ లాగా కూడా ఉండకూడదండి. ఉల్లిపాయ ముక్కల్ని మనం ఈ కర్రీలో కట్ చేసుకునే వేసుకోవాలి. పేస్ట్ కింద చేసుకుంటే అదోలా ఉంటుందన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, మనకి నాలుగైదు నిమిషాలు ఉడికించిన తర్వాత కర్రీ రెడీ అయిపోయింది. వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడిగా థిక్ గ్రేవీతో ఉండే ఈ ఎగ్ కర్రీని ఎంజాయ్ చేసేయండి. అన్నంలోకి కానీ చపాతీ, పుల్కా, రోటీ లేదా బగారా అన్నంలోకి కూడా చాలా బాగుంటుందన్నమాట. సో తప్పకుండా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. పిల్లల దగ్గర పెద్దల వరకు అందరూ ఇష్టంగా తింటారు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.